శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవ. భగవద్గీత పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం నుండి వేళ మనం తొమ్మిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. కట్వం లవణాత్యుస్త తీక్ష్ణరూక్ష విదాహిన ఆహార రాజసస్యేష్ట దుఃఖ శోకామయ ప్రదాహ. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, రాజసాహారం ఏదియో వివరించి చెబుతున్నాను అని. చేదుగాను, పులుపుగాను, ఉప్పుగాను, మిక్కిలి వేడిగాను, కారముగాను, చమురు లేనివిగాను, మిగుల దాహము కలుగజేయునవిగాను ఉండునవి అన్నీ శరీరమునకు దుఃఖమును అనగా మనస్సునకు వ్యాకులత్వమును కలుగుజేయున ఎనుగు ఆహార పదార్థములు రజోగుణము గలవానికి ఇష్టములైయుండును అని చెబుతూ ఉన్నారు భగవానులు. ఈ శ్లోకమున తెలుపబడిన ఆహార పదార్థములు రాజసములని పేర్కొనుట వలన అవి సర్వదా త్యాజ్యములే అయ్యున్నవి. దుఃఖ శోకమయప్రదాహ ఇచట దుఃఖమనగా భుజించిన వెంటనే శరీరాదులకు కలుగు బాధయనుయు, శోకమనగా భుజించిన పిమ్మట మనస్సునకు కలుగు క్లేశమనియు గ్రహించవలెను. కొందరు వస్త అను పదమునకు ముందున్న అతి అను విశేషమును కట్వాది పదములకన్నిటికీ అన్వయించి అర్థము చెప్పిరి. కానీ అట్లు చేయుట సమీచీనముగా కనపట్టలేదు. యాలయన అత్తరి అతి కటత్వము నిషిద్ధమని, అల్పకటత్వము గ్రాహ్యమని అర్థము వచ్చును. అది అసమంజసమే యగును. కొద్ది చేదు కూడా ఎవరును కోరరు కదా. మరియు విదాహీన అను పదమునకు అతి చేర్చినచో అతి విదాహీన అగును. అప్పుడు వి అను ఉపసర్గ మీద మరల అతి అను విశేషణమును జోడించుట అప్రస్తుతముగా నుండగలదు. రెండును ఒకే అర్థమును సూచించును. కావున రాజస సుఖము యొక్క లక్షణము ప్రారంభమున అమృతతుల్యముగా నుండి తుదకు విషప్రాయముగా పరిణమించుటయే అని పద్దెనిమిదవ అధ్యాయమున భగవానుడు చెప్పబోవుదురు. కాబట్టి విషయేంద్రియ సంయోగ జత్తగ్రే అమృతోపమం పరిణామమే మిషమివ తస్తుకం రాజసం స్మృతం అని ఉన్నది. అట్లే ఈ రాజసాహారమును ప్రారంభమున జనులకు ఇంపుగా తోచవచ్చును, కాని భుజించిన కొంతసేపటికి గొప్ప దుఃఖమును వ్యాకులత్వమును కలుగజేయును. నిత్య జీవితమున ఈ విషయమును పెక్కురు అనుభవించుతూనే ఉన్నారు. మరియు రజోగుణాత్మకముగు ఈ ఆహారమును భుజించు వారికి ధ్యానమును సరిగా జరుగదు, చిత్తము వికారవంతమై చంచలమై ఉండును. అతరి కొద్దిసేపైనను మనస్సు నిశ్చలముగా నుండదు. జంతువులలో కూడా రజోగుణాహారమగు మాంసాహారాలను భుజించు సింహము, పులి, ఎలుగుగొడ్డు అతి చంచలములై క్రూరములై ఉండును కదా. తృణాదులను భుజించు గోవు, మేక మొదలైనవి సాత్విక చిత్తవృత్తి కలిగి ఉండును కదా. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది ఆమయప్రధ అని చెప్పుట వలన రాజసాహారము ఆరోగ్యమును కూడా చెడగొట్టి వ్యాధులను కలుగజేయునని తెలియచున్నది. కాబట్టి ఆరోగ్య భంగకరములను, దుఃఖ శోకప్రదములను, ధ్యాన ప్రతిబంధములునకు అట్టి రాజసాహార పదార్థములను ముముక్షువులెన్నడూను గ్రహించరాదు. అట్టి ఆహారముపై ఎప్పుడైనా ఇష్టము కలిగినచో తనయం దింకను రజోగుణమే కోశమందును గలదని నిశ్చయించి దానిని తొలగద్రోయుటకై ప్రయత్నించవలెను అని చెప్పి ప్రదాహ అని చెప్పుట వలన రోగాదులు నవి లెస్సగా కలుగుజేయునని అర్థము కూడా మనకు భగవానుడు చెబుతున్నాడు. రాజసాహారం ఎట్టిది అంటే చేదు, పులుపు, ఉప్పు, కారము వీనితో కూడిన మిక్కిలి వేడిగానున్నది, చమురు లేనిది, మిగుల దాహమును కలుగుజేయునది అని చెబుతూ ఉన్నాడు. కావున ముముక్షు ఏమి చేయవలెను అంటే ఆ ఆహారము వలన కలుగు దుష్పరిణామమును మరల మరల భావించుచు దానిని త్యజించవలెను అని మనకి ఇక్కడ తేలినది. సర్వం సద్గురుపాదార్పణమస్తు. జై గురుదేవ.